రాయచోటి పట్టణంలో మత కలహాలని రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఆకతాయిలు, బోత్ హిందువులు మరియు ముస్లింలు రెండు వైపులా కూడా వీరభద్రస్వామి పారువేటి ఉత్సవం ఊరేగింపులో భాగంగా అటుగా వెళ్తున్నప్పుడు కొంతమంది వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు, ఒక సంఘం ఒక పార్టీ అని చెప్పడానికి లేదు, వివిధ సంఘాలకు చెందిన హిందువుల తరపు కొంతమంది దాంట్లో చేరి కొన్ని నినాదాలు చేయటం, అదేవిధంగా టానా జంక్షన్ దగ్గర ఉన్న మసీదు నుండి కూడా సుమారు దాదాపు ఒక ఐదు వందల మంది, వారిలో కొద్దిమంది పేర్లు చెప్పదలుచుకోలేదు, వారు కూడా ఆకతాయిల మాదిరి పిల్లల్ని వేసుకుని కుర్రవాళ్ళను వేసుకుని అక్కడ చేరి హిందువులను కూడా రెచ్చగొట్టే విధంగా బిహేవ్ చేయటం, అదేవిధంగా అక్కడ అదే సమయానికి మా వాళ్ళు విధులు నిర్వర్తిస్తుండగా వారి విధులకి ఆటంకం కలిగించే విధంగా బిహేవ్ చేస్తూ పోలీసులను కూడా కొట్టేదానికి వాళ్ళు రావడం జరిగింది. ఎంతో సమయం మనం పాటిస్తున్నా కూడా దాదాపు రెండు గంటల పాటు మా ఉన్నతాధికారులు, ఈవెన్ ఫర్ that matter నేను కూడా స్వయంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తుండగా కూడా వారిని ఎంత బతిమాలినా అక్కడ నుండి వెళ్లకుండా అక్కడే ఉండి పోలీసుల సంయమనాన్ని అలుసుగా తీసుకుంటూ పోలీసుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర మతస్థుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా గుంపు కింద చేరి దాడి చేయటానికి ప్రయత్నించడం జరిగింది. వారిని వారిస్తుండగా సబ్సిక్వెంట్గా చిన్న చిన్న గుంపుల కింద విడిపోయి సందుల్లోకి వెళ్ళి రాళ్ళు రువ్వటం జరిగింది. అదేవిధంగా హిందువుల తరపు కూడా కొంతమంది ఆ ఊరేగింపులో చేరి ఊరేగింపును అస్తవ్యస్తంగా తీసుకెళ్లే విధంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఎంత వారిస్తున్నా కూడా వారి మాట కూడా వినకుండా చాలా హై హ్యాండెడ్గా అక్కడ వీరశైవుల ఉత్సవం అది తీసుకెళ్లే భాగంలో దానికి అసంబద్ధమైన స్లోగన్స్ ఇస్తూ అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆ ఏరియాలో ప్రయత్ ప్రయత్నించడం. సో విధిలేని పరిస్థితుల్లో రాళ్ల దాడి ఇటు ముస్లింల వైపు నుండి రాళ్ల దాడి జరిగింది. అదేవిధంగా హిందువుల వైపు నుండి కూడా కవ్వింపు చర్యలు కొంతమంది చేసే క్రమంలో మేము స్వల్ప లాఠీచార్జ్ చేసి రెండు వర్గాల్ని చెదరగొట్టడం జరిగింది. అయితే పూర్తి పూర్తిగా పీస్ఫుల్ పరిస్థితి ఇప్పుడు ఉంది రాయచోటి పట్టణంలో. దీన్ని చెడగొట్టేదానికి కొద్దిమంది పోలీసులు ఈ క్రమంలో రాళ్ల దాడి చేసే క్రమంలో మమ్మల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళలో రాళ్ల దాడి చేసిన వారిని గుర్తించి కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం. ఆ సమయంలో అక్కడ ఉండే పని లేకపోయినా సరే అక్కడ ఉంటూ గుంపులో చేరి మాబ్ మెంటాలిటీగా దాడి చేయడానికి ట్రై ట్రై చేశారు. వారిని ఎంతో కష్టపడి మా వాళ్ళు ప్రాణాలకు తెగించి అదుపులోకి తీసుకున్నారు. ఈ తీసుకున్న క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు చనిపోయారని కూడా పుకార్లు లేపడం మా దృష్టికి వచ్చింది. ఇటువంటి పుకార్లు ఎవరు లేపుతున్నట్టు తెలిసినా, పొరపాటున ఎవరైనా ఇటువంటి పుకార్లు లేపినా వాళ్ళ మీద చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. వారికి సంబంధించిన యాక్టివిటీస్ మేము మానిటర్ చేస్తున్నాం. సో పత్రికాముఖంగా వారిని కూడా హెచ్చరించడం జరుగుతుంది. అండ్ ఈ ఈరోజు జరిగిన సంఘటనల వల్ల బోత్ సైడ్స్ మీద కూడా ఎవరెవరు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారో, ఎవరైతే మత గురువులు ఫర్ that matter, కొంతమంది మత గురువులు మసీదులో ఉండి పోలీసులు మమ్మల్ని మోసం చేశారు ఈసారి కూడా అని ఈ ఊరేగింపు అసలు ఆ దారిలోనే వెళ్ళకూడదు అన్నట్టు, అదొక పబ్లిక్ రోడ్ అయినా కూడా దారిలో వెళ్ళకూడదు అనే విధంగా ముస్లింలని మరింత రెచ్చగొట్టి వారిని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వారిని అందరినీ మీద కూడా మేము ఈరోజు కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. చట్టపరంగా సరైన చర్యలు వారి మీద తీసుకుంటాం. కేసులు పెడుతున్నామండి. ఇంకా డ్రోన్ ఫుటేజ్ ఉంది. డ్రోన్ ఫుటేజ్లో భాగంగా దాదాపు సుమారు వెయ్యి మంది చేరారు. వాళ్ళలో మ్యాక్సిమం ఎవరెవరైతే అగ్రెసివ్గా బిహేవ్ చేశారో పోలీసుల మీద for that matter of fact మన సీనియర్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడదామని ఎంతో గౌరవంగా మసీద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు కూడా వేయటం జరిగింది. సబ్సిక్వెంట్గా మా వాళ్ళు అక్కడ ఉన్న గుంపుని చెదరగొట్టే క్రమంలో వాళ్ళు రాళ్ళు కూడా పోలీస్ వాళ్ళ మీద రువ్వారు. మాకు సంబంధించిన కొన్ని షీల్డ్స్, హెల్మెట్స్ కూడా పగిలినాయి. సో దాన్ని బట్టి మేము సరైన సెక్షన్స్ వేసి అప్లికబుల్ సెక్షన్స్తో కేసెస్ నమోదు చేస్తాం. అండి ఇప్పుడు దాదాపు ఒక పది మంది వరకు మేము అదుపులోకి తీసుకున్నాం. అది ఇప్పుడు చాలామంది ప్రతిఘటించి మేము పట్టుకునే క్రమంలో మా వాళ్ళని కూడా కొట్టారు. సో దాదాపు ఒక ముగ్గురు నలుగురు పోలీసులు కూడా వాళ్ళని కూడా మేము హాస్పిటల్కి పంపిస్తున్నాం. సో అలా అని చెప్పి తీవ్రమైన గాయాలు ఎవరికీ అవ్వలేదు. పోలీసులకి స్వల్ప గాయాలు అయ్యాయి. వాటి గురించి ప్రాథమిక చికిత్స అందటానికి పంపిస్తున్నాం మేము. వచ్చారా ఎక్కడ వల్ల అన్నది మేము గమనిస్తాం. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో అది తేలుతుంది. సార్ స్వామి ఇష్యూ పీస్ కమిటీ మీటింగ్ అన్నది పెట్టడం జరిగింది. ఆ ఇష్యూలో కూడా బోత్ సైడ్స్ నుండి ఆకతాయిలు దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. అయితే రెండు వైపుల మత పెద్దలు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి వారిని ఒకరినొకరు కన్విన్స్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు మాకు ఎటువంటి ఫిర్యాదులు అందించకపోవడం వల్ల లాస్ట్ టైం మేము కేసెస్ కట్టలేదు. అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని మేము గుర్తించే క్రమంలో ఉన్నాము. చాలామందిని మెజారిటీ పర్సన్స్ని గుర్తించాం. డ్రోన్ ఫుటేజ్ అందులోనూ చీకట్లో అది తీసినందుకు కారణంగా కొంతమందిని ఇంకా గుర్తించడానికి టైం పడుతుంది. But majority people we have identified. వాళ్ళు ఈసారి కనుక ఉన్నట్టయితే కంపల్సరీ వాళ్ళ మీద ఆ ఫుటేజ్ కూడా జడ్జ్ చేసి కోర్టు వారికి ఇచ్చి పెట్టడం జరుగుతుంది. అనేది ప్రజల్లో డిసిప్లిన్ ఉండడం అండి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది శాశ్వత పరిష్కారం.
సెల్ఫ్ డిసిప్లిన్ రాకపోతే పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకుని ఆ డిసిప్లిన్ అన్న సొసైటీలో ఇన్స్టిల్ చేయాల్సి ఉంటుంది. ఆ చర్యలు మేము తీసుకుంటాం.
సార్, నైట్ టైం యూత్
చాలా వరకు అది తగ్గు ముఖం పట్టింది. అలా అని చెప్పి పూర్తిగా ఆగిపోయిందని నేను చెప్పను. ఎందుకంటే మా దగ్గర ఉన్న లిమిటెడ్ మ్యాన్ పవర్, లిమిటెడ్ రిసోర్సెస్లో ఎంతవరకు మేము చేయగలుగుతున్నామో అంతవరకు చేస్తున్నాము. బట్ ముందర ముందర ఈ పరిస్థితిని గమనించి ఆ జంక్షన్లో కానివ్వండి, ఇతర ప్లేసెస్లో కానివ్వండి, ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నా సరే రాత్రిపూటలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ప్రజలకు సంబంధించిన అట్మాస్ఫియర్ని, సింపుల్ అట్మాస్ఫియర్ని చెడగొడుతూ ఉంటే దాని మీద కంపల్సరీ మేము చర్యలు తీసుకుంటాం.
సార్.
దాన్ని పురస్కరించుకుని కొద్దిగా వాళ్ళకి సమయం ఇచ్చిన మాట వాస్తవమే. అయితే ఈ సందర్భంగా గొడవలు జరిగిన సందర్భంగా అక్కడ ఆ విధంగా షాప్స్ లేట్ నైట్ వరకు ఉండటం, అక్కడ జనాభా గుమికూడటం కూడా ఒక కారణం కింద గమనించాం. కాబట్టి ఇప్పటి నుండి వాటిని సరైన సమయాన్ని క్లోజ్ చేపిస్తాం.
సార్, బెస్ట్ సార్. ఇప్పుడు నైట్ డ్యూటీ చేసే వాళ్ళు కానిస్టేబుల్ ఉన్నారు కదా సార్, కొద్దిగా అని కూడా.
బేసిక్ చెప్తానండి, కానిస్టేబుల్ విధులను సరిగ్గా నిర్వహిస్తున్నారా లేదా అన్నది that assessment that can be better done by the concern inspector. అదే సో సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అన్న దాని మీద మేము ఎప్పటికప్పుడు పీరియాడికల్గా రివ్యూస్ తీసుకుంటున్నాం. మీరు చెప్పారు కాబట్టి ఇంకొద్ది డీప్గా దాన్ని వెరిఫై చేసి ఇంకెక్కడైనా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ ఇస్తే ఇంకా బెటర్గా సిచ్యువేషన్ ఉంటుందా అన్నది మేము చూసుకున్నాం. రాయచోట్లో ఈరోజు జరిగిన అల్లర్లను దృష్టిలో పెట్టుకుని టౌన్లో కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలు, ముఖ్యంగా టానా జంక్షన్, అదేవిధంగా చుట్టుపక్కల కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది మేము విధించడం జరిగింది. ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లో భాగంగా దైనందిన జీవితానికి అంటే రెగ్యులర్గా మసీదుకి వెళ్ళే వాళ్ళని, ఇటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. అయితే ఎక్కడైనా సరే పోలీసు ఆదేశాలను బేఖాతరు చేస్తూ గుంపులుగా చేరి వారి విధులకు ఆటంకం కలిగించిన పరిస్థితుల్లో అయితే compulsory severe and strict cases book చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఇన్సిడెంట్ని ఉద్దేశించి ఎవరైనా చనిపోయారనో లేకపోతే తీవ్రమైన దెబ్బలు తగిలినని ఇటువంటి పుకార్లు కనుక లేపితే వాళ్ళ మీద కూడా పుకార్లు జనరేట్ చేసినట్టయితే వాళ్ళ మీద కూడా ఎంతో సివియర్ సివియర్ టర్మ్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరికి దీంట్లో సివియర్ ఇంజరీస్ ఏమీ కాలేదు, both from sides of police and also from sides of citizens. మేము స్వల్ప లాఠీచార్జ్ చేసిన మాట వాస్తవం. We used proportional force as per the necessity of situation. సమయానుకూలంగా దాదాపు రెండు మూడు గంటలు మేము సంయమనం పాటించి ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో మేము స్వల్ప లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. దాంట్లో భాగంగా లాఠీచార్జ్ చేసినప్పుడు కొంతమందికి దెబ్బలు తగలడం అన్న సహజం. వాళ్ళు చాలామంది తప్పించుకుని పారిపోయారు. దొరికిన వాళ్ళు మేము స్టేషన్కి తీసుకొచ్చి పెట్టాం, మా మీద రాళ్ళ దాడి చేసిన వాళ్ళు. Thank you.